Welcome to Telugu Focus T V. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. అధికారంలో లేకపోయినా మాట నిలబెట్టుకున్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి అంటూ కూడా వైసీపీ సంచలనమైనటువంటి ట్వీట్ చేసింది. ఇంతటికీ ఏం నిలబెట్టుకుంది అనేది కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఏపీలో అకాల వర్షాలు, దానివల్ల పంట నష్టపోయినటువంటి రైతులకు మాజీ సీఎం వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆర్థిక సాయాన్ని కూడా ప్రకటించారు. అంటే ఈ మేరకు కూడా వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా వేదికగా కూడా వెల్లడించింది. మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి రైతులకు ఇచ్చినటువంటి మాటను నిలబెట్టుకున్నారని, పులివెందుల నియోజకవర్గంలో మార్చి ఇరవై రెండవ తేదీన కురిసినటువంటి అకాల వర్షాలకు వడగండ్లకు పంటలు దెబ్బతిని రైతులు నష్టపోయారని కూడా చెప్పుకొచ్చారు. లింగాల మండలంలోని నష్టపోయినటువంటి అరటి రైతులకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి పరామర్శించి ఆదుకుంటామని హామీ ఇచ్చారు. ఇందులో భాగంగానే ఆరు వందల డెబ్బై మంది రైతులకు హెక్టార్లు అన్ని హెక్టార్లలో కూడా రైతులతో పాటుగా ఇరవై వేల చొప్పున ఇక్కడ ఒక కోటి పద్నాలుగు వేల రూపాయలు అంటే పద్నాలుగు లక్షల రూపాయలు ఆర్థిక సాయం కూడా మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి అందించారని, అధికారంలో లేకపోయినా అన్నదాతలకు ఇచ్చినటువంటి మాటను వైఎస్ జగన్మోహన్ రెడ్డి నిలబెట్టుకున్నారని కూడా వైసీపీ అయితే పేర్కొంది. ఈ క్రమంలో నష్టపోయినటువంటి రైతులకు కూటమి ప్రభుత్వం పట్టించుకోకపోవడం లేదని, అంటే పట్టించుకోలేదని కూడా వైసీపీ ఇక్కడ విమర్శలు చేస్తుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఈ వీడియో పైన మీరు మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. నిజంగా ఎవరైతే అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఆర్థిక సహాయాన్ని పొందారో వాళ్ళందరూ కూడా కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని వీడియోల కోసం మన Telugu Focus T V channel subscribe చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.